హలో అండి, నా పేరు doctor G Venkateswarlu, doctor Saraja's Ayurvedic hospital, Kukatpally, Manikonda. ఈరోజు మనము మలద్వారంలో ముఖ్యమైన సమస్య అయినటువంటి కాన్స్టిపేషన్ అనే సమస్య గురించి తెలుసుకుందాము. సో కాన్స్టిపేషన్ సమస్య మలద్వారంలో అనే దానికంటే కూడా ఇది టోటల్గా శరీరానికి అని చెప్పవచ్చు. సో అసలు కాన్స్టిపేషన్ అంటే ఏంటి, కాన్స్టిపేషన్ డెఫినేషన్ అంటే ఏంటంటే మోషన్ అనేది గట్టిగా రావడమా, మోషన్ అనేది 2 రోజులకు ఒకసారి పాస్ చేయడమా, లేదు మోషన్ అనేది ఇన్కంప్లీట్ అవ్వడమా, అంటే మోషన్ వెళ్ళినా మళ్ళీ వెళ్ళాలనిపించడమా, ఇది కాన్స్టిపేషన్. అంటే మనకి కాన్స్టిపేషన్ అనేది ఇన్నిటికి మనకు మీనింగ్గా చెప్పుకోవచ్చు అనమాట. సో అసలు కాన్స్టిపేషన్ ఎందుకు వస్తుంది? మనకు మామూలుగా మోషన్ హార్డ్ అవ్వడానికి రీజన్ వచ్చేసేసి మోషన్లో మనం తీసుకునే పదార్థాల్లో ఫైబర్ కంటెంట్ అనేది కొంచెం తక్కువగా ఉండడం. ఏదైతే మనకి పెరిస్టాల్సిస్కి, పెద్ద పేగులు బాగా చలనానికి మనకి ఫైబర్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట. ఆ ఫైబర్ తక్కువగా ఉండడము, అండ్ వాటర్ మనం తీసుకునే ఫుడ్లో కూడా వాటర్ కంటెంట్ అనేది తక్కువగా ఉండడము, అండ్ ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే స్టూల్ అనేది బాగా హార్డ్ అవుతుంది అనమాట. సో ఇది అనేది మెయిన్ రీజన్గా చెప్పవచ్చు. ఇదే కాకుండా కొన్నిసార్లు ప్రెగ్నెన్సీలో కూడా కాన్స్టిపేషన్ ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని రకాల మెడికేషన్స్ ఉంటాయి, సైకాట్రిక్ మెడికేషన్స్ కొన్ని వాడుతూ ఉంటారు పేషెంట్స్, వాటి వల్ల కూడా కాన్స్టిపేషన్ ఉంటుంది. ఇది కాకుండా పేషెంట్కి లేట్ నైట్ ఫుడ్ తీసుకుంటూ ఉంటారు, మార్నింగ్ మోషన్కి వాళ్ళకు రాకపోయినా కానీ వెళ్ళి కూర్చొని స్ట్రెయిన్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల కూడా ఇన్కంప్లీట్ అవుతుంది. మళ్ళీ ఆ మిగిలిపోయిన మోషన్ ఏదైతే ఉంటుందో అది మళ్ళీ మధ్యాహ్నం పాస్ చేయడం వల్ల పేషెంట్కి ఫస్ట్ స్టూల్ అనేది బాగా హార్డ్గా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా కొన్ని కారణాలు అనేటివి మనకు కాన్స్టిపేషన్కి రీజన్గా చెప్పవచ్చు. ఇలా మనకు కాన్స్టిపేషన్ అనేది రకరకాలుగా ఉంటుంది. సో కాన్స్టిపేషన్తో వచ్చినప్పుడు పేషెంట్ని మనం ఏం అడగాలి? ఫస్ట్ పేషెంట్ యొక్క హిస్టరీ తీసుకోవాలి. పేషెంట్ అంటే వాళ్ళ యొక్క ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ వర్కింగ్ స్టైల్ ఎలా ఉంది, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉందా, రెగ్యులర్గా ఏమైనా వాకింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారా, ఒబేసిటీ ఏమైనా ఉందా, డయాబెటిక్ పీపుల్, ఇవన్నీ కూడా మనము కన్సిడర్ చేయాల్సి వస్తుంది. అండ్ వాళ్ళ యొక్క ఏజ్ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ జనరల్గా 55-60 ఇయర్స్ ఏజ్లో కాన్స్టిపేషన్ అనేది చాలా కామన్గా కనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ క్రాస్ అయిన తర్వాత ఓల్డ్ ఏజ్లో కూడా కాన్స్టిపేషన్ అనేది, వాతం అనేది ఎక్కువ ఉండడం వల్ల కూడా కాన్స్టిపేషన్ అనేది ఉంటుందన్నమాట. సో పేషెంట్ యొక్క హిస్టరీ మనం ప్రాపర్గా తీసుకోవాలి. పేషెంట్ ఎప్పటి నుంచి ఏం వాడితే పేషెంట్, కొందరు ఫర్ ఎగ్జాంపుల్ కొందరికి మోషన్ ఫ్రీ అవడానికి ఒక మెడిసిన్ వేసుకుంటే కూడా 7-8 సార్లు అవుతూ ఉంటాయి, కొందరికి అసలు అవ్వకుండా చాలా హార్డ్గా అవుతూ ఉంటుంది. కాబట్టి కాన్స్టిపేషన్లో మెయిన్ పేషెంట్ యొక్క హిస్టరీ చాలా ఇంపార్టెంట్. పేషెంట్కి అయితే ఎక్కువ ఎక్కువ టైం స్పెండ్ చేసి వాళ్ళ యొక్క అన్ని యొక్క లక్షణాలు మనం కనుక్కున్నట్లయితే దాన్ని బట్టి ఆయుర్వేదిక్లో కొన్ని రకాల మెడిసిన్స్ ఉంటాయన్నమాట.
త్రిఫలా చూర్ణం అని, పంచశర్కర చూర్ణం అని, కొన్ని మెడికేటెడ్ ఆయిల్స్ ఉంటాయి, మాత్రావస్తి అని. వీటిని కానీ మనం ఇచ్చినట్లయితే మనం ఈ కాన్స్టిపేషన్ సమస్యని, మలబద్ధక సమస్యని ఈజీగా నివారించవచ్చు. సో బయట మనకు కొన్ని రకాల మందులు కూడా దొరుకుతూ ఉంటాయి. త్రిఫలా చూర్ణం అని, కరక్కాయ చూర్ణం అని, సోనాముఖి చూర్ణం అని, ఇట్లా కొన్ని రకాల చూర్ణాలు కూడా పేషెంట్స్ అనేది బయట తీసుకొని వాడుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే పేషెంట్కి ఏ టైప్ ఆఫ్ మెడికేషన్ అవసరం, ఏ టైప్ ఆఫ్ లాక్సిటివ్ అవసరమా, పర్గేటివ్ అవసరమా, స్టిమ్యులెంట్ లాక్సిటివా లేకపోతే ఆస్మాటిక్ లాక్సిటివా అనేది పేషెంట్ యొక్క కండిషన్ బట్టి, వాళ్ళ యొక్క ఆహారపు అలవాట్లను బట్టి, వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ని బట్టి మనం ఈజీగా సజెస్ట్ చేయవచ్చు. సో ఆయుర్వేదిక్లో ఎలా ఉంటుందంటే ఓన్లీ మోషన్ ఫ్రీగా ఉండడమే కాకుండా దీపనము, పాచనము, రేచనం, వాతానులోమనం ఈ 4 ప్రిన్సిపల్స్ని మనం గుర్తుపెట్టుకొని దానికి తగ్గట్టుగా మనం మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. దానివల్ల ఏంటంటే ఓన్లీ ఏదో మోషన్స్ అవ్వడానికి మెడిసిన్సే కాకుండా అగ్నిదీప్తి అంటే ఆకలి పెంచడానికి ఇస్తాము, ప్లస్ తిన్న ఫుడ్ సరిగా అరగడానికి ఇస్తూ ఉంటాము, గ్యాస్ ఈజీగా పాస్ అవ్వడానికి, మోషన్ ఫ్రీ అవ్వడానికి, ఈ విధంగా ఈ నాలుగిటిని దృష్టిలో పెట్టుకొని మనం మెడిసిన్ సజెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కాన్స్టిపేషన్ని మనం ఈజీగా ఆయుర్వేదిక్ మెడికేషన్స్ ద్వారా బాగా ట్రీట్ చేయొచ్చు. ఇదే కాకుండా ఈ మధ్యకాలంలో కొందరు పేషెంట్స్లో ఓడిఎస్ అనే ఒక సమస్యను చూస్తాను, అబ్స్ట్రక్టివ్ డెఫికేటరీ సిండ్రోమ్ అంటారు. వీళ్ళల్లో ఎలా ఉంటుందంటే నార్మల్ డెలివరీస్ ఎక్కువ అయినా కానీ, లేదు కొంచెము వెయిట్ లాస్ ఉన్నా కానీ, కొంచెం ఏజ్ 50 క్రాస్ అయిన తర్వాత జనరల్గా వాళ్ళ పెల్విక్ ఫ్లోర్ అనేది చాలా వీక్గా ఉంటుంది అనమాట. సో పెల్విక్ ఫ్లోర్ వీక్నెస్ వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఈ మోషన్కి సంబంధించిన ఏవైతే కండరాలు ఉంటాయో, మెకానిజం ఏదైతే ఉంటుందో అది కొంచెం వీక్గా ఉంటుంది. దానివల్ల వాళ్ళు ఎక్కువగా స్ట్రెయిన్ చేయలేరు. అంటే వాళ్ళు ఏం చెప్తారంటే మన దగ్గరకు వచ్చినప్పుడు నేను మోషన్ కోసం పుష్ చేసినప్పుడు కొంచెం వస్తుందండి, రిమైనింగ్ అంతా అసలు నాకు సెన్సేషనే ఉండట్లేదు అనేది పేషెంట్ యొక్క కంప్లైంట్ అనమాట. వీళ్ళల్లో ఏంటంటే మనం ఒకసారి రెక్టోస్కోప్ చేసుకొని, లేదా ఎంఆర్ఐ డెఫికోగ్రామ్ అని ఒక టెస్ట్ ఉంటుంది, ఎంఆర్ఐ టెస్ట్, అది చేసుకొని మనకి అసలు వాళ్ళ ప్యూబోరెక్టలిస్ మజిల్ సరిగా రిలాక్స్ అవుతుందా లేదా, డిస్ఫంక్షన్ ఏమైనా ఉందా, వీటిని సరిగ్గా చూసుకొని దాన్ని బట్టి మనం మందులు అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అలా చేసినట్లయితే మనం ఈ కాన్స్టిపేషన్ సమస్యని చాలా వరకు నివారించవచ్చు. Thank you.